ఓం నమస్కారం సార్, నా పేరు కపర్ధి, నేను హైదరాబాద్లో ఉంటాను and I'm 47 years old. Me videos daily చూస్తూనే ఉంటాను sir. It's really fantastic. All the videos are fantastic. A perfect explanation. ఒక నార్మల్గా it's really great explanation from you. నాకు సమ్ కపుల్ ఆఫ్ క్వశ్చన్స్ ఉన్నాయి సార్, బట్ నేను వీడియోస్ చేస్తుంటే అది మెయిల్లో పంపిస్తుంటే it reached the limit, exceeding the limit అని చెప్పేసి వచ్చింది. So I will be in parts వైజ్లో నేను మిమ్మల్ని క్వశ్చన్స్ అడుగుతూ ఉంటాను. Of course all the some అంటే నాకు అన్ని క్వరీస్ సాల్వ్ అయ్యాయి, but some there are there mostly మీరు చేయొచ్చు వీడియోస్, బట్ నేను అవి నా సర్ఫింగ్లో ఇక్కడ కనిపించలేదు. So I request to please send those videos to me regarding my questions. The first one is regarding Ashtanga యోగాలో నియమాల గురించి నాకు ఎక్స్ప్లెనేషన్ కావాలి సార్. Because మీరు చెప్పిన యమాలు మాత్రం అన్నీ చాలా బాగున్నాయి and I'm following it. నిజంగా I'm very very happy in seeing those videos and I'm lucky enough to see those videos. So please send నియమాల వీడియో ఒకటి ఏమైనా నాకు మీరు పంపించగలిగితే I'm more happy sir. I will be posting the second video in some time.
ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. Kaparthi గారు హైదరాబాద్ నుంచి ఈ ప్రశ్న పంపించారు. వారు యమాల గురించి విన్నారట. ఇప్పుడు నియమాల గురించి ఎక్కడున్న వీడియో దొరకలేదు. ఇప్పుడు నేను మీకు వెతికి ఆ లింకు పెట్టాలంటే నేను ఒక 2-3 గంటల ఇంకా ఎక్కువ టైం స్పెండ్ చేయాల్సి ఉంటుంది. దాని బదులు నేను ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాను. నియమాలు అంటే ఏమిటి? అష్టాంగ యోగ సాధనలో నియమాలు రెండోది, మూడోది ప్రాణాయామం, నాలుగోది ఆసనము. ఫస్ట్ ఆసనం వస్తుంది, తర్వాత ప్రాణాయామం. ఇట్లా మీకు ఇంకో 4, మొత్తం కలిపి 8. మొదటిది మీరు యమములు అంటే ఏంటో మీకు తెలుసు. యమాలు 5, నియమాలు 5. ఈ 5 నియమాలని మనము లెక్క పెడదాం. ఏమేంటివి? శౌచం ఎస్తో స్టార్ట్ అవుతుంది. తర్వాత సంతోషం ఎస్తోనే స్టార్ట్ అవుతుంది. స్వాధ్యాయము అది కూడా ఎస్తోనే స్టార్ట్. నాలుగోది తపస్సు, ఐదోది ఈశ్వర ప్రణిధానము. ఈ ఐదింటిని నియమాలు అంటారు. సరే, వాళ్ళు నియమాలు అందుకు పేరు పెట్టారు ఏమిటి ఇవన్నీ మనకి అది పక్కన పడేస్తే ఇప్పుడు విషయానికి వద్దాం. ఈ నియమాలంటే ఏమిటి? శౌచము. శౌచము 2 రకాలు, అంతః బాహ్య శౌచాలు.
అంతఃశౌచము అంటే ఏమిటి, బాహ్య శౌచం అంటే ఏమిటి? బాహ్య శౌచం అంటే అందరూ చెప్పేది స్నానం, పొద్దున్న సాయంకాలం రెండు పూట్ల స్నానం చేయాలి, మలినం లేకుండా చూసుకోవాలి శరీరం. అయితే ఇంకొక బాహ్య శౌచం అదేంటంటే మనం భోజనము శాకాహార భోజనం చేసి శరీరానికి కావలసినంతే తినటం అన్నది అంతఃశౌచం. అతిగా వెజిటేరియన్ కూడా అతిగా తినకూడదు, నాన్ వెజ్ అసలు తినకూడదు. సో ఎందుకంటే మనకి యమాల్లో అహింస వచ్చి ఉంటుంది. సో అహింస ఇక్కడికి వర్తిస్తుంది అన్నమాట. సో హింస లేని భోజనం చేయాలి. సో అది కూడా మీకు కావలసినంత, అది నాలిక రుచి కోసం చేయకూడదు. కడుపు మీకు నిండి ఓకే ఇది సరిపోతే బతకచ్చు, నేను ఇంకా దీని మూలంగా నేను చావను అనుకున్నంత తింటే సరి. ఇది నియమాల్లో ముఖ్య లక్షణం అన్నమాట. సో ఇది బాహ్య శౌచం కింద వస్తుంది. అంతఃశౌచం ఏమిటి ఇప్పుడు? అంతఃశౌచం ఏంటంటే ప్రతి ప్రాణితోనూ ప్రేమగా విరోధం లేకుండా ఉండటాన్ని అంతఃశౌచము అంటారు. సో ఇలా ప్రాణులతో శౌచంగా అంటే ప్రాణులతో ప్రేమగా ఉండటము, వాటితో విరోధించకుండా ఉండటము, అన్ని ప్రాణులతో సర్వ ప్రాణులతో ఇలా ఉండటం, ఇది అంతఃశౌచము. సో దీన్ని శౌచానికి డెఫినేషన్. సో మీరు ఐదిట్లో మొదటిది శౌచం. సో పొద్దున ఎన్నింటికి చేయాలి స్నానము, సాయంకాలం ఎన్నింటికి చేయాలి, నీళ్లతో చేయాలా, సబ్బేసి రాయాలా, సబ్బేసి రాయకూడదా? ఈ ప్రశ్నకు సమాధానం మీ శరీరం యొక్క పరిస్థితిని బట్టి ఉంటుంది. శరీరానికి మురికి అంటలేదు, కేవలం చెమట మాత్రమే ఉంది, అప్పుడు మామూలు స్నానం చేసినా సరే. లేకపోతే సబ్బు బదులు శనగపిండి పెట్టి చేయడం ఉత్తమం. అది లేదా కుంకుడికాయ నీళ్లు పెట్టి స్నానం చేయడం ఇంకా ఉత్తమం. సో ఇలా మీకు వారానికి ఒకసారి నలుగు పెట్టుకోవటము సున్నిపిండితో, నువ్వుల నూనెతో, లేకపోతే ఆముదం ఒంటికంతా పట్టించటం, ఆ తర్వాత స్నానం చేయటం, ఇవన్నీ కూడా మీకు శరీరానికి బలాన్ని ఇస్తాయి, ప్లస్ శౌచంగా ఉంటుంది. అలానే కడుపుకి ఆహారం తినేటప్పుడు పెద్ద పెద్దవి అరగని వస్తువులు తినకూడదు. మీ శరీరానికి ఏది మంచిదో అది చూసి తినాలి. అది కూడా శాకాహారం. ఎక్కువగా గట్టిగా ఉండే పదార్థాలు, అరగని పదార్థాలు అవి తినకూడదు. కేవలం మీకు ప్రాణం బతికుండటం కోసము, మీ కార్యక్రమాలు చేసుకునే శక్తి ఉండటం కోసము తినాలి. ఇది నియమం. అదే అట్లయితే మరి సైనికులు ఎట్లా పనిచేస్తారండి, వాళ్ళు ఎట్లా పనిచేస్తారు, వీళ్ళు ఎట్లా పనిచేస్తారు అంటే, ఇది నేను చెప్తున్నది అష్టాంగ యోగ సాధన చేసే వాళ్ళకి, ఇది చెయ్యని వాళ్ళకి కాదు.
సో చేసేవాళ్ళు ఏమి తినాలి, ఎంత తినాలి అన్నది నియమం అన్నమాట. ఆ నియమం పాటించకపోతే తప్పుతుంది. సో అందుకని శౌచం అన్నది నియమంలో మొదటిది బాహ్య శౌచం. దానికి సంబంధించి భోజనం కూడా బాహ్య శౌచం కిందనే వస్తుంది. సో శరీరం అంతా క్లీన్ చేసుకోవటం, చెవిలో పుసి, చెవిలో గులిమి, కంట్లో పుసి, ముక్కులో పొక్కు, ఇవన్నీ తీసేయటము, నోటిని శుభ్రంగా కడుక్కోవటము, ఇవన్నీ కూడా శరీర శౌచాల కింద వస్తాయి. చర్మాన్ని శుభ్రంగా రుద్ది స్నానం చేయటము, ఇలాంటివన్నీ మనకి శౌచం కింద వస్తాయి. అలానే కడుపుకు కూడా కావలసినంత ఆహారం తినటం, మంచి ఆహారం తీసుకోవడము, శ్రేష్టమైనది తీసుకోవడము, అది రుచిగా వండుకొని తినటం మంచిది. కానీ రుచి కోసమే తినేయటం మంచిది కాదు. ఎస్, సో ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. షడ్రుచులు ఉండేటట్టు చూసుకోవడంలో తప్పు లేదు. అది ఆరోగ్యపరంగా ఔషధయుక్తం కాబట్టి షడ్రుచులు ఉండేటట్టు చూసుకోండి. కుదరకపోతే ఎన్ని రుచులు ఉంటే అన్ని రుచులు. కానీ రుచి కావాలి కదా అని చెప్పి కంపల్సరీ దానికోసం పోట్లాడక్కర్లేదు. మీకు అవైలబుల్ ఉన్నంత మాత్రమే తినండి. ఇదండి ఈ శౌచం గురించి. ఇప్పుడు అంతఃశౌచం మాట్లాడు. అంతఃశౌచం ఏ ప్రాణికి హాని తలపెట్టకూడదు. ప్రతి ప్రాణిని సమానంగా చూడాలి. ఏ ప్రాణితోనూ వైరం పెట్టుకోకూడదు. వాళ్ళు పెట్టుకున్నా మీరు పెట్టుకోకూడదు. ఇది లక్షణం అన్నమాట. సో కొన్ని ఏమైపోతాయంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఏదో ఎద్దు పరిగెత్తుకుంటూ వస్తుంది మిమ్మల్ని కుమ్మడానికి, మీరు దాని నుంచి తప్పించుకునే ప్రయత్నం చేయాలి. చేశారు, బతికారు, వెంటనే దాని మీద కక్ష కట్టి దాన్ని కొట్టడం అలా చేయటం అలా చేయకూడదు. ఇది అంతఃశౌచానికి సంబంధించింది. అట్లానే పిల్లులు, కుక్కలు ఇవన్నిటి గురించి కూడా మనము అవి ఏమాత్రం హాని చేయకుండా చూసుకోవడం అనేది మీ బాధ్యత. ఒకవేళ హాని తలపడితే కూడా మీరు వాటి మీద కక్ష కట్టకూడదు, ఎందుకంటే అవి ఇతర ప్రాణులు. అలానే మనుషులతో అయితే ఎట్లా నేను జీవనం గడిపేది ఎట్లా, నేను ఇలా జీవనం సాగిస్తున్నప్పుడు ఇలాంటి అడ్డంకులు వస్తే ఎట్లా అంటే, అందుకే చెప్పాను, ఇది అష్టాంగ యోగ సాధన చేసే వాళ్ళు ఏదన్నా రిమోట్ లొకేషన్లోకి వెళ్ళి అక్కడ వాళ్ళు కూర్చుని ఏ బాహ్య ప్రపంచంతో సంబంధం లేకుండా చేసుకుంటే తొందరగా యోగం సిద్ధిస్తుంది అని ఋషులు చెప్తారు. సో అందుకని మనం అలాంటి ప్రయత్నం చేయొచ్చు మీరు. ఓకే, ఇది అంతఃశౌచము బాహ్య శౌచము నుంచి మాట్లాడు. రెండో ఎస్, ఇది మొదటి ఎస్ అయిపోయింది. రెండో ఎస్ సంతోషం. సంతోషంగా ఉండటం ఎట్లా? సంతోషంగా ఉండాలి, ఎప్పుడు చూసినా సంతోషంగా ఉండాలి. ఆ సంతోషం ఎలా వస్తుంది అంటే, మీరు ఎంత సంపాదించుకోవాలో అంతే సంపాదించు. బతకడం కోసం ఎంత సంపాదన ఉండాలో అంతే ఉండాలి, అంతకంటే ఎక్కువ సంపాదించే ప్రయత్నం చేయాలి. అలానే తక్కువైందనుకోండి, దాంతో సర్దుకోవాలి.
అప్పుడు మీరు అడుగుతారు, అట్లయితే ఎట్లా బతుకుతామండి, పెళ్ళాం పిల్లలు అందరూ ఉంటారు కదా అంటే, వాళ్ళందరికీ కూడా కావాల్సినంతే మీరు సంపాదించాలి. అలా సంపాదించిన దాంతో తృప్తి పడాలి. తృప్తి పడితేనే సంతోషంగా ఉంటాడు. ఇది సంతోషానికి మార్గం. ఇది ఇంతకంటే సంతోషానికి మార్గం ఇంకొకటి లేనే లేదు ప్రపంచంలో. మనిషి ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలంటే సంపాదించిన దాంతో తృప్తి నొందాలి, తృప్తి నొందిన దాంతో జీవించాలి. ఇలా ఉండటాన్ని సంతోషము అంటారు. అలా అయితే మనం ప్రపంచంలో ఎదగమండి, అమెరికా వాళ్ళు చాలా ఎదిగేశారు, వాళ్ళు ఎదిగేశారు, వీళ్ళు ఎదిగేశారు. కరెక్ట్, మీరు ఎదగండి. కానీ నేను ఇది చెప్పేది అష్టాంగ యోగ సాధనలో నియమాలు పాటించే వాళ్ళకి, ఎవరైతే మోక్షం కోసం ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళకి ఎలా ఉండాలో చెప్తున్నాము నియమాలు. సో అలా సంతోషంగా ఉండే ప్రయత్నం చేయాలి. ఇది మాటి మాటి గుర్తుపెట్టుకోండి. ఇది కేవలం అష్టాంగ యోగ సాధన పాటించే వాళ్ళు, నియమాలు పాటించాలనుకునే వాళ్ళు ఇవి చేయాలి. ఇది ఒకేసారి వచ్చేది, రోజు ప్రాక్టీస్ చేస్తుంటే వస్తుంది. అంటే మీ జీవితంలో మీరు సంసారంలో ఉన్నా కానీ, పిల్లల్ని పెద్ద చేస్తున్నా కానీ, మీరు సంపాదిస్తున్నా కానీ, సంపాదించిన దాంతో తృప్తి పడటానికి మీరు మెట్లు వేయాలి. నా భార్య సంతోషంగా ఉండదండి, ఆమెకి ఇంకా డబ్బు కావాలండి, అది ఆమె ప్రాబ్లం, మీ ప్రాబ్లం కాదు. మీరు సంతోషంగా ఉండొచ్చు, ఆమెకు కావాలి నిజమే, కానీ మీరు సంతోషంగా ఉండండి. వచ్చిన దాంతో తృప్తి పడండి, వాళ్ళకి కావాల్సిన సంపాదించే ప్రయత్నం చేయండి, కానీ తృప్తిగా ఉండండి. ఈ తృప్తి లేకపోతే మీకు సంతోషం ఉండదు. సో తృప్తి అన్నదే మహా సంతోషము, ఇది గుర్తుపెట్టుకోవాలి. చాలామందికి తృప్తి ఉండదు జీవితంలో. అది రకరకాలు ఉంటాయి. అబ్బో కొంతమందికి అయితే అసలు ఎట్లుంటాయి అంటే జాడ్యాలు ఉంటాయి అన్నమాట. సో తండ్రి ఆస్తి ఇస్తాడు, ఓ 10 కోట్లు ఒకరికి, ఓ 11 కోట్లు ఒకరికి. సో 10 కోట్లు వచ్చిన వాడు 11 కోట్లు వచ్చిన వాడికి ఓ కోటి ఎక్కువ వచ్చింది వాడికి, ఎట్లా ఎక్కువ వస్తుంది, వాడి మీద కేసేస్తా, ఇదేస్తా, ఇదేస్తా, 10 కోట్లు ఎక్కువ, ఇంకో 11 కోట్లు వాడికి ఎక్కువ ఎందుకు ఉండాలి, ఈ బాధ ఉంటుంది. ఇక 11 కోట్లు వచ్చిన వాడు వాడికి 10 కోట్లు ఇవ్వడం ఏంటి, సన్నాసి వెధవ, వాడికి 5 కోట్లు ఎక్కువ, ఇంకా 5 కోట్లు వాడి దగ్గర నుంచి లాక్కోవాలి అనే ప్రపోజల్ ఇంకోటి ఉంటుంది. సో ఇలా ఉండే వాళ్ళు సంతోషంగా ఎన్నడూ ఉండలేరు. సంతోషం అంటే ఏంటో కూడా తెలియదు వాళ్ళకి. సంతోషం తృప్తి, తృప్తి అన్నది సంతోషము, ఆ తృప్తి కావాలి. సరే, ఇప్పుడు ఈ సంతోషం గురించి మనం మాట్లాడుకుందాం. ఇది ఎలా ఉండాలో చెప్పాను మీకు. సో ధనాన్ని సంపాదించటము, ఏ పదార్థాన్ని సంపాదించినా కానీ ఎంత కావాలో అంతే సంపాదించాలి, ఎక్స్ట్రాలకు పోకూడదు, ఉన్న దానిలో సర్దుకోవాలి, తృప్తిగా ఉండాలి, అది సంతోషం. ఇది రెండో ఎస్ అయిపోయింది. ఇక మూడో ఎస్ స్వాధ్యాయము. స్వాధ్యాయము అంటే ఏమిటి అంటే మనము సొంతగా అధ్యయనం చేయటము, అలానే మహాపురుషులు ఎవరైతే యోగ సాధన చేస్తున్నారో వాళ్ళ నుంచి కొంత సమాచారాన్ని తీసుకోవటము, వాళ్ళు చెప్పిన విని వాటిల్లో మనకి పాటించటానికి ఏది అనుకూలంగా ఉంటుందో చూసుకొని పాటించటం అనేది సంతోషానికి, I mean స్వాధ్యాయానికి ఒక మెట్టు. అలానే మనసులో ఓ ఇలా అనుకుంటూ ఉండడం అనమాట. అంటే ఓంకారాన్ని జపిస్తూ ఉండటం అన్నది స్వాధ్యాయమే. సో వేద శాస్త్రాలు చదవటం స్వాధ్యాయము, సత్పురుషుల సాంగత్యం చేయటం స్వాధ్యాయము, అలానే ఓంకారాన్ని మనసులో ఉచ్చరించుకుంటూ ఉండటము స్వాధ్యాయం. సో ఇవన్నీ చేయటం అన్నది స్వాధ్యాయము, మూడో ఎస్ కింద వస్తుంది. అయితే మరి వేదశాస్త్రాలు చదవాలా అండి అంటే చదవాలండి. ఇది చదవాలి, చదివించాలి, ప్రయత్నం చేయాలి. ప్రయత్నంతో అబ్బా ఇక వేదం పట్టుకోవాలని మన వల్ల కాదు, వదిలేద్దాం, ఈ అష్టాంగ యోగ సాధన వద్దు, అగో ఆయన చెప్పాడు ఆ బాబా భజన చేస్తే సరిపోతుంది, బ్రహ్మాండంగా వేరే లోకంకి వెళ్తాం. ఎక్కడికి వెళ్ళరు, మళ్ళీ ఇక్కడికే వస్తారు. సో కంగారు పడకండి, ఇంకే మార్గము లేదు, అష్టాంగ యోగ సాధన. మరి వేదం నేర్చుకోవాలంటే కష్టం కదండి అంటే, మరి సుఖం కావాలంటే కష్టపడాలి కదండి. సో మీకు సంతోషంగా ఉండాలి, మీకు నిత్యము ఆనందంగా ఉండాలి అంటే కనుక కొద్ది కష్టపడితే సరిపోదు. ఓ 2-3 సంవత్సరాలు కష్టపడితే ఆ భాష అవన్నీ వస్తాయి. దాంతో వేదం చదువుకోవచ్చు, వేదంలో ఉన్న పద్ధతులు తెలుసుకోవచ్చు, మంత్రాలకు అర్థం తెలవచ్చు. ఇవన్నీ చేసుకుంటే ఎంత సులభం అండి. 2-3 సంవత్సరాలు అంతకంటే కష్టపడక్కర్లేదు. ఆ తర్వాత మీరు సొంత కష్టపడడం మీకు నేర్చేసుకుంటారు, అబ్బాయి చాలా సులభం అని అనిపించేస్తున్నాను. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ వేదం నేర్చుకునే ప్రయత్నించారు. నేను ఉపనిషత్తులు చదివితే చాలండి, ఆయన చెప్పాడు, ఇగో ఈ విష్ణు సహస్రనామం అండి 1000 సార్లు చదివితే చాలండి మోక్షం వచ్చేస్తుంది అని. ఏదన్నా సరే మోక్షం రావాలంటే అర్థం చేసుకుంది మోక్షం రాదండి. చదివితే రాదు, ఊరికే పఠిస్తూ ఉంటే రాదు. దాని అర్థం తెలవాలి, ఆ అర్థం మన మైండ్లో క్లిక్ అవ్వాలి. అది లేకపోతే మనకు అర్థం కాలేదు, జ్ఞానం రాలేదు. జ్ఞానం రాకుండా మోక్షం ఎలా సాధ్యం? Not pass. కాబట్టి స్వాధ్యాయం అన్నది చాలా చక్కగా చేయాలి, బాగా చేయాలి. ఇది అందుకనే ఇవన్నీ మళ్ళీ నేను చెప్పేది మోక్ష సాధనకి వెళ్ళే వాళ్ళ సంగతి చెప్తుంది. మోక్షాన్ని సాధించటం కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి ఈ యొక్క సందేశం, అంతేకాని ఎవడు పడితే వాడు చేసేది కాదు ఇది. సో అయితే వేదం ఎవరు పడితే వాళ్ళు నేర్చుకునేది, కానీ మిగతా నియమాలన్నీ పాటించాలంటే యోగ సాధన చేసే వాళ్ళకు పనికొస్తుంది. ఇది రోజు మనం కొద్ది కొద్దిగా ప్రాక్టీస్ చేస్తుంటే యాజ్ we grow up మనకి స్ట్రెంగ్త్ పెరుగుతుంది. అలా లేకపోతే పెరగదండి, కష్టం. మనం ప్రయత్నం చేయాలి, రోజు కొంత ప్రయత్నం చేయాలి. సో నేను చెప్పిన శౌచము కొంత ట్రై చేయండి, సారీ, సంతోషము ప్రయత్నం చేయండి, స్వాధ్యాయము ప్రయత్నం చేయండి. స్వాధ్యాయంలో మొదటి మెట్టు ఓంకారం అయితే జపించవచ్చు కదా, అది సులభమే కదా. సో ఓం అనుకోవడం మనసులో ఎంతసేపు అండి అది? ఒక 5 నిమిషాలు, 10 నిమిషాలు, 20 నిమిషాలు, 30 నిమిషాలు, ఎంత పెరిగితే అంత మంచిది. ప్రయత్నం చేయండి దాన్ని. ఓకేనా అండి? సో ఇది స్వాధ్యాయం సంగతి. తర్వాత నాలుగోది తపస్సు. తపస్సు అంటే ఏమిటి? తపము, తప్పించటం అన్నమాట. అంటే ఏంటంటే ఎక్కువగా వేడిగా ఉన్న, తక్కువగా అంటే బాగా చల్లగా ఉన్న వాతావరణం రెండిటికి బాడీని అడ్జస్ట్ చేయటం నేర్చుకోవటం. మాటి మాటికి వేడిగా ఉంది, చెమట వచ్చేస్తుంది, బాగా ఉక్క తీసేస్తోంది ఉఫ్ అని అనుకోవటం అన్నది తపన మీరు పడట్లేదు. తప్పించడానికి ప్రయత్నం చేయాలి. ఒక వేడిగా ఉందా, సరే దాన్ని నేను తట్టుకునే ప్రయత్నం చేస్తాను. బాగా చల్లగా ఉందా, తట్టుకునే ప్రయత్నం చేస్తాను. అలా అని చచ్చిపోమని కాదు, ప్రయత్నం చేసేటప్పుడు ప్రాక్టీస్ చేయాలి. ఇవి ప్రాక్టీస్ చేస్తూ ఇప్పుడు ఒంటి మీద మీరు పెద్ద స్వెటర్ వేసుకున్నారు, బాగా ఉంది చలి వేసుకున్నారు. సో దాన్ని తీసి కొంతసేపు ఆ చలికి ఎక్స్పోజ్ అవ్వటము, తట్టుకోలేనప్పుడు మళ్ళీ వేసుకోవటం, దీని తపస్సు. అలానే వాతావరణం వేడిగా ఉంది, సరే ఫ్యాను ఏసీ లేకుండా ఉండడం ప్రయత్నం చేయటము, తట్టుకోలేకపోతున్నారు మళ్ళీ వేసుకోవటము, మళ్ళీ దాన్ని ఆఫ్ చేసి మళ్ళీ ప్రయత్నం చేయటము, ఇలా తగ్గించుకుంటూ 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 శీతోష్ణాల్ని మీరు కవర్ చేస్తారు. అలానే ఆకలి దప్పికలు, ఆకలి దప్పికల నుంచి తపస్సు అంటే మీకు ఇప్పుడు రోజు కొంత క్వాంటిటీ తినే అలవాటు ఉంటుంది, దాన్ని తగ్గించుకునే ప్రయత్నం చేయటం. అలానే దాహం, విపరీతం దాహం వేస్తుంది అయినా సరే కొంత తాగి ఆపు చేయటం. అంటే ఏంటంటే ఆ యొక్క ఆకలి దప్పికల్ని కూడా మీరు కంట్రోల్ చేస్తూ ఉండాలి. అలా ఆకలి వేస్తోంది, కాసేపు ఆగుదాం, ఆపాలి, ఆపి తినాలి. ఇంకా నేను తట్టుకోలేను అనుకున్నప్పుడు తినాలి. ఇలా ఇది మళ్ళీ గుర్తుపెట్టుకోండి నేను చెప్పేది, ఇది యోగా అభ్యసిస్తున్న వాళ్ళ కోసం కానీ పని చేస్తున్న వాళ్ళు 24/7 పని చేస్తున్న వాళ్ళ కోసం కాదు. వాళ్ళు తప్పకుండా తినాలి, లేకపోతే తట్టుకోలేరు. కానీ దాని నుంచి కూడా ప్రయత్నంతో తగ్గిస్తూ పోతే సరిపోతుంది. సో ఇది మనం గమనించాల్సింది. సో ఇట్లా ఈ యొక్క ఆకలి దప్పికల్ని కూడా కంట్రోల్ చేస్తూ ఉండాలి. చేసుకుంటూ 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 ఒక రోజు ఏమవుతుందంటే 3 రోజులు తినకపోయినా మీకు ఏం కాదు, 10 రోజులు తినకపోయినా ఏం కాదు. ఆ పరిస్థితి ఏర్పడుతుంది, వస్తుంది. అంటే తట్టుకునే స్థితి వస్తుంది మన శరీరాన్ని. దాహం వేసేస్తూ ఉంటుంది, మీరు పర్వాలేదు తట్టుకుంటారు. ఎస్, ఆ ప్రయత్నం చేయండి. చేస్తే మీకు ఏమవుతుందంటే ఆకలి దప్పికలు, శీతోష్ణాలు చెప్పాను. అలానే సుఖ దుఃఖాలు, సుఖం వచ్చినప్పుడు ఓ పొంగిపోకుండా, దుఃఖం వచ్చినప్పుడు ఓ దుఃఖపడకుండా జాగ్రత్తగా ఉంటారు. సో వాటి నుంచి సుఖమా ఓకే, సంతోషమైన వార్త వచ్చింది ఏదో ఒకటి, ఆ వార్త తీసుకున్నారు. ఇదివరకైతే ఎగిరి గంతేసి అవి ఇవి చేస్తుండేవాళ్ళు, ఇప్పుడు దాన్ని ఓకే ఫైన్. అలానే దుఃఖం వచ్చింది, దుఃఖ వార్త వచ్చింది, ఓకే ఫైన్. ఇలా మనసులో అనుకొని ఎక్కువగా గాబరా పడకుండా, ఎక్కువగా వాటి కోసం తప్పించకుండా ఉండటం అన్నది ఇది నాలుగు సుఖ దుఃఖాల గురించి. అలానే శరీరంలో ప్రతిదీ. సో ఈ ద్వంద్వాలన్నిటికీ అతీతంగా ఉండే ప్రయత్నం చేయటమే తపస్సు. ఈ తపము అన్నది వెరీ ఇంపార్టెంట్. సో ఇది నాలుగో పార్ట్. ఇది కాకుండా ఐదవది ఈశ్వర ప్రణిధానము. అంటే నేను చేసే ప్రతి పని పరమాత్ముడికి అర్పిస్తున్నాను, నేను దాని నుంచి నేనేమి ఆశించట్లేదు అని అనుకోవడము ఈశ్వర ప్రణిధానం. ప్రతిదీ ఏమి చేస్తున్నా సరే అది పరమాత్ముడికి సమర్పించటం. సమర్పయామి, దాంతో అది చెడు వచ్చిందా మంచి వచ్చిందా దాని రిజల్ట్ నుంచి బాధ అవ్వకపోవటం, నేను పరమాత్ముడికి ఇచ్చేసాను అనుకోవటం. ఇది ఎప్పుడు సాధ్యమవుతుందండి? యోగాభ్యాసం చేస్తున్న వాళ్ళకి, కేవలం మోక్షానికి వెళ్ళాలనుకునే వాళ్ళకే ఇది సాధ్యమవుతుంది, ఇంకొకళ్ళకి సాధ్యం కాదు. సో ఈశ్వర ప్రణిధానంలో ఇది వెరీ ఇంపార్టెంట్. సో మీరు దాన్ని ప్రయత్నం చేయాలి అంటే ఈ యమాలు నియమాలు స్ట్రిక్ట్గా పాటించుకుంటూ వస్తుంటేనే ఇది సాధ్యము. ఎందుకంటే ఒక పని చేశాము, చేసిన తర్వాత రిజల్ట్ వస్తుంది, నాకు రిజల్ట్తో పని లేదు రాబాయ్, దాన్ని తృణీకరించేది, అది త్యజించేయటం. అది ఏదైనా కానీ పరమాత్ముడు చలో సమర్పయామి, ఇది చేయగలిగితే గనక ఈశ్వర ప్రణిధానము. సో ఈ ఐదు శౌచము, సంతోషము, స్వాధ్యాయము, తపస్సు, ఈశ్వర ప్రణిధానము, ఇవి ఐదు చేయడాన్ని నియమాలు అంటారు. గుర్తుపెట్టుకోండి, నేను ఇవన్నీ చెప్పినవి కేవలము అష్టాంగ యోగ సాధన చేసి మోక్షం సంపాదిస్తాము అనుకున్న వాళ్ళకు మాత్రమే కానీ వేరే ఒకళ్ళకి కాదు. దీని ప్రకారము మీరు కాశీలో ఒక సన్యాసిని చూసి వాడు చుట్ట తాగుతున్నాడు, బంగు తాగుతున్నాడు, అలాంటి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ మోక్షం పొందరు, ఇక్కడే పడి వస్తారు, గ్యారంటీడ్. సో సన్యాసి అన్నవాడు త్యజించిన వాడు అవుతాడు అన్నమాట. ఇవన్నీ త్యజించుకుంటూ వెళ్ళిపోతుంటారు. అలాంటి మనిషి ఓ బంగు తాగటము, ఓ ఆబగా తినటము ఇలాంటివన్నీ చెయ్యడు. సమస్య లేదు, ఒక చోట నిలకడగా ఉండడు సన్యాసి. 3 రోజులు, 4 రోజులు, 5 రోజులు, ఆ తర్వాత వెళ్ళిపోతూనే ఉంటాడు. అదే అతను చేసే పని. ఎందుకంటే అతనికి వేరే వేరే వాళ్ళతో పని లేదు, తన పని తంది. ఎంతసేపు మోక్షానికి వెళ్ళడానికి కోసమే సన్యసించటం. సో there four ఈ చేష్టలు చేయగలిగితే కనుక, ఈ నియమాలు పాటిస్తే యమ నియమాల్లో ఒక అంగము మనము అచీవ్ చేసినట్టే లెక్క. యమములు ఇదివరకే మీకు చూశారన్నారు కాబట్టి మీకు అవసరం లేదన్నారు కాబట్టి కేవలం నియమాలే కావాలన్నారు కాబట్టి ఇవండి నియమాల సంగతి.
మీకు ఇవన్నీ కరెక్ట్గా అందే అనుకుంటాను. సో ఎప్పుడూ కూడా పర్సనల్గా నేను ఈమెయిల్స్ పెట్టను, మీకు మీరు దానికి సమాధానం ఇట్లా చేసి పంపించను. యూట్యూబ్లో మాత్రమే పెడతాను, అది మీరు చూసుకోవాలి. ఏదో చిన్న ప్రశ్న దానికి ఒక సెంటెన్స్లో రాస్తే సరిపోతుందంటే తప్పితే నేను దానికి సమాధానం ఎవరికైనా సరే ప్రశ్న పంపించండి, సమాధానం నేను ఈ రూపంలో మీకు ఇస్తాను. మీకు ఇస్తాను అంటే ప్రజలందరికీ ఉపయోగపడాలి, కేవలం మీకు నాకు ఉపయోగపడటం కాదు. ఇది నేను చెప్పడం మూలంగా నేను ఒకసారి ఆ విద్యని మళ్ళీ నెమరేసుకుంటున్నట్లు లెక్క, మీరు వింటున్నారు కాబట్టి మీ ప్రశ్నకు సమాధానం దొరికినట్లు లెక్క. అలానే ఇతరులు ఎవరైతే ఈ ప్రశ్న ఉండి ఈ సమాధానం తెలుసుకోగలిగితే మనందరికీ సంతోషమే కదండి. ఉంటానండి. ఓ.